నమస్తే, నేను మీ సూర్యారావు. ఈ వీడియోలో సిరిసిల్లలో చిన్న దొర అవుట్ అనే విషయంపై మీతో చర్చించబోతున్నాను. చేనేత మహిళా మంత్రి, బీసీ వర్గాల ఆడబిడ్డ శ్రీమతి konda surekha విషయంలో చిన్న దొర మాజీ మంత్రి వెలమ ktr సిరిసిల్లలో పరాభవం తప్పేటట్లేదు. ముఖ్యంగా పద్మశాలీలు సిరిసిల్ల నియోజకవర్గంలో లక్ష మందికి పైగా ఉన్నప్పటికీ గత కొన్ని పర్యాయాలుగా వెలమదొరను గెలిపించినా వారికి ఎటువంటి లబ్ధి చేకూర్చకపోగా పద్మశాలీల ఆడబిడ్డను ఇటీవల ktr దొర విమర్శించడంతో పద్మశాలీలే కాక ఆ నియోజకవర్గ పరిధిలోని బీసీ వర్గాలందరూ ఒక్కటై తగిన గుణపాఠం చెప్పాలని ఆతృతగా ఉన్నట్టు తెలుస్తుంది. సిరిసిల్ల నియోజకవర్గం మొదటి నుండి అగ్రకుల ఆధిపత్య మరియు దోపిడీ కులాలకే మద్దతు పలికిన పద్మశాలీలు ఇప్పుడు మాత్రం భవిష్యత్తులో ఏ ఎన్నికొచ్చినా ఆ కులాలని తిప్పికొట్టే విధంగా వారికి రాజకీయ భవిష్యత్తు లేకుండా ఇతర బీసీ సామాజిక వర్గాలను కలుపుకొని ముందుకు వెళ్లాలని పద్మశాలీలు కృతనిశ్చయంతో ఉన్నారు. గతంలో దొరలు ఎన్ని అవమానాలకు గురిచేసినా భరించుకుంటూ వచ్చిన బహుజన సమాజం అంతా నేడు బహుజన ఆడబిడ్డ శ్రీమతి konda surekha విషయంలో మాత్రం కోపాన్ని దాచుకోలేకపోతున్నారు. వెలమదొరల మీద ఎప్పుడెప్పుడు పగ తీర్చుకోవాలనే ఆలోచనలో నియోజకవర్గం అంతా ఉన్నట్లు తెలుస్తుంది. బహుజనుల్లో మార్పుకు సిరిసిల్ల ఆరంభం కావడం శుభసూచకం. Thank you.